పెద్దెముల్ మండల కేంద్రంలో సిఐటియు తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ వినతి పత్రం ఇచ్చి ఏడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి అని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికుల ఏడు నెలలు పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి అని ఈరోజు పెద్దెముల్ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కార్మికుల వేతనాలు పెంచుతామని, కార్మికుల ఉద్యోగ భద్రత కల్పిస్తామని అనేక హామీలు ఇచ్చి ఇంతవరకు అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందన్నారు. పెద్దముల్ మండల కేంద్రంలో అనేక గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ జీతాలు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికుల యూనియన్ మండల అధ్యక్షులు అంబరప్ప, ఉపాధ్యక్షులు శ్రీను, ప్రధాన కార్యదర్శి రాములు, కోశాధికారి మల్లేశం, కమిటీ సభ్యులు వెంకటమ్మ, బాలమణి, రత్నం, ఎల్లప్ప, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
అన్న నువ్వు దగ్గరికి రా. ఇట్లా ఒకసారి ఇట్లా తీసుకో. ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ జీతాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి కనీస వేతనం వెంటనే, ఇవ్వాలి గుర్తింపు కార్డులు వెంటనే, కల్పించాలి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం వెంటనే.
ఓకేనా?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అన్ని మండల కేంద్రాలలో ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే పెద్దేముల్ మండల కేంద్రంలో ఇప్పటికీ ఒక్కొక్క గ్రామ పంచాయతీలో నాలుగు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు పెండింగ్లో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వర్షాకాల సీజన్ కాబట్టి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం గిట్ట ఒకసారి ఆలోచన చేయాలి. కన్నా మురికి ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పారిశుద్ధ్యం పైన దృష్టి పెట్టాలని చెప్పి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారి గిట్ట నిన్న ఆదేశించడం జరిగింది అధికారులని. ముందుగా ఈ గ్రామ పంచాయతీ సిబ్బందిని అందరినీ గిట్ట వాళ్ళ యొక్క పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి, వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము సమ్మెలు చేసేటప్పుడు మా సమ్మెల కాడికి, టెంట్ల కాడికి వచ్చి మీ అందరినీ మా ప్రభుత్వం వస్తే పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఆలోచించాలి. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఈరోజు ఊరు కానీ పట్టణం కానీ శుభ్రంగా ఉండాలంటే పంచాయతీ కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు ఇక్కడ శ్రమ చేయడం వల్లనే ఈరోజు ఊరు కానీ గ్రామం కానీ గ్రామ పంచాయతీలు కానీ శుభ్రం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం గ్రామ పంచాయతీ సిబ్బందికి ఈరోజు నూనెలు కానీ సబ్బులు కానీ డ్రెస్సులు కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి చాలా తీవ్రంగా సిఐటియుగా ఖండిస్తున్నాం. ఎందుకోసం అంటే ఇటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో ఈరోజు ఒక భద్రత లేకుండా, ఒక గుర్తింపు కార్డు లేకుండా, కనీస వేతనం లేకుండా ఈరోజు వాళ్ళ కుటుంబాలను ఏ రకంగా పోషించుకోవాలి, వాళ్ళ కుటుంబాలను ఏ రకంగా నడపాలి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఏడు నెలలు ఎనిమిది నెలలు పెండింగ్ ఉన్నది కాబట్టి వెంటనే ఇక్కడ మేము ఈ సందర్భంగా పెద్దేముల్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ యూనియన్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఈరోజు అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కారోబార్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, వాటర్ మెన్ కానీ, సీపర్స్ కానీ ఈరోజు కాలు జారి ప్రమాదాలకు గురి అవుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వారందరికీ గిట్ట ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రోజు నుంచి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించబోతున్నాం కాబట్టి భవిష్యత్తులో డిపిఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఈరోజు ఎమ్మెల్యే కార్యాలయాలు కానీ ముట్టడించబోతున్నాం కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. అంతలోపే మా సమస్యలన్నీ గిట్ట పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా గ్రామ పంచాయతీ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ పోరాటాన్ని మరింతగా ఉధృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సమస్యలన్నీ గిట్ట వెంటనే పరిష్కారం చేస్తారని చెప్పి సిఐటియుగా ఖచ్చితంగా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి కాబట్టి వాళ్ళ పిల్లల ఫీజులు కానీ, వాళ్ళ ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కానీ చాలా పెండింగ్ ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందుకే వెంటనే వీరి యొక్క డిమాండ్లు కనీస వేతనం కానీ, పెండింగ్ వేతనాలు కానీ, ఉద్యోగ భద్రత కానీ వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.